ఒక పది సెకండ్లు మంచి గిటార్ మ్యూజిక్ వేసుకుందాం, తర్వాత వీడియో గురించి మాట్లాడదాం. అసలు ఈ షాప్ గురించి నాకు ఏమీ తెలియదు, బాగుంది కదా వీడియో చేద్దాం అనిపించింది. అందుకే షాప్ ఓనర్ని పర్మిషన్ అడిగి వీడియో తీశాను. లోపల ఉన్న గిటార్స్ చూస్తే మైండ్ బ్లాంక్ అయింది భయ్యా. రకరకాల గిటార్స్, వైలెన్స్ ఎన్ని ఉన్నాయంటే వామ్మో చాలా ఉన్నాయి. రేటు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే అసలు వీటి గురించి నాకు ఏమీ తెలియదు కాబట్టి ఏమీ చెప్పలేకపోతున్నాను. చూడడానికైతే చాలా అందంగా కళ్ళు జిగేలమనే విధంగా ఉన్నాయి. వీటి గురించి ఎవరికైనా ఏమైనా తెలిస్తే కామెంట్లో రాసేయండి భయ్యా, అంతే. ఇంతకీ షాప్ లొకేషన్ చెప్పలేదు కదా. ఈ షాపు సాల్మియా ప్రాంతంలో ఉంటే ఓల్డ్ సూక్ దగ్గరలో ఉన్న ఎంఆర్జీ కాంప్లెక్స్ లో ఉంటుంది. ఎవరైనా వెళ్ళి చూడాలనుకుంటే వెళ్ళి చూసేయండి. ఈ ఎర్ర గిటార్ చూస్తే మాత్రం వన్ సినిమాలో మహేష్ బాబు పెట్టిన పోజ్ ఒక్కటి పెట్టాలనిపించింది. కాకపోతే మన పర్సనాలిటీకి అది సూట్ అవ్వదని సైలెంట్ అయిపోయాను అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. కువైట్ గురించి మరిన్ని వీడియోలు చూడడం కోసం కువైట్ లో నేను మన ఛానల్ ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయండి అబ్బా ప్లీజ్.